Welcome to New TV Telugu. ప్రముఖ టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్ ప్రేమ వ్యవహారంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తనను ప్రేమించి మోసం చేశాడంటూ హీరోపై కేసు పెట్టిన లావణ్య శుక్రవారం అర్ధరాత్రి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. రాజ్ లేని లైఫ్లో నేను ఉండలేను, ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ తన అడ్వకేట్కి సందేశం పంపించింది.
రియల్ క్రైమ్ స్టోరీకి ఏమాత్రం తీసిపోని రీతిలో సాగుతున్న రియల్ స్టోరీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని హాట్ టాపిక్గా మారింది. ఈ ఎపిసోడ్లో ప్రధానంగా టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్ ఉండటం, ఆయన్ను గతంలోనే పెళ్లి చేసుకున్నట్లుగా చెబుతూ లావణ్య సీన్లోకి రావడం, ఈ మొత్తం ఎపిసోడ్లో మరో హీరోయిన్ మాల్వీతో తాజాగా రాజ్ తరుణ్ ఉన్నట్లుగా వరుస ఆరోపణలతో ఈ వ్యవహారం డైలీ బేసిస్లో చర్చనీయాంశంగా మారింది. టీవీ ఛానళ్లకు మంచి మేత దొరికినట్లుగా మారింది. ఇదిలా ఉండగా ఈ వ్యవహారంలో డ్రగ్స్ కేసు ఎంట్రీ ఇవ్వటంతో ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. శుక్రవారం అర్ధరాత్రి అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. రాజ్ తరుణ్ లావణ్య వివాదంలో తనను తాను బాధితురాలిగా చెప్పుకుంటున్న లావణ్య చేసిన పనితో పోలీసులకు నిద్ర లేకుండా చేసింది. తనకు రాజ్ తరుణ్ కావాలంటూ అదే పనిగా చెబుతున్న లావణ్య శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆత్మహత్య యత్నానికి పాల్పడిన వైనం సంచలనంగా మారింది. తాను ఈ లోకం నుంచి వెళ్లిపోతున్నట్లుగా లాయర్తో చాట్ చేసిన ఆమె డయల్ 112కు ఫోన్ చేసింది. దీంతో హుటాహుటిన లావణ్య ఇంటికి వెళ్లిన నార్సింగ్ పోలీసులు ఆమెను రెస్క్యూ చేసినట్లుగా చెబుతున్నారు. ఈ లోకంలో నా పయనం పూర్తయింది. అందుకే ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను. నేనేమిటో తెలిసిన మనుషులే నన్ను తప్పు పట్టారు. నేను ఎవరో తెలియని వాళ్ళు నా వెంట నిలిచారు. రాజ్ తరుణ్ చేతిలో దారుణంగా మోసపోయాను. మైండ్ గేమ్స్, గాసిప్స్తో విసిగిపోయాను అంటూ చేసిన చాట్తో అలర్ట్ అయిన నార్సింగ్ పోలీసులు హుటాహుటిన ఆమె ఇంటికి వెళ్లారు. ఆమెను కాపాడారు. ఈ సందర్భంగా లావణ్య మరిన్ని వ్యాఖ్యలు చేశారు. తాను నమ్మిన వారే తనను మోసం చేశారని, మస్తాన్ కేసులో తాను కీలుబొమ్మ అయినట్లుగా పేర్కొన్నారు. తన భర్త రాజ్ తరుణ్ను తనకు ఇవ్వాలని మాల్వీని బతిమిలాడినా ఆమె వినలేదన్న లావణ్య తన చావుకు కారణం రాజ్ తరుణ్, అతడి తల్లిదండ్రులుగా పేర్కొన్నారు. అంతేకాదు, తన చావుకు ప్రధాన కారణంగా మాల్వీ మల్హోత్రాగా లావణ్య ఆరోపించింది. మొత్తంగా ఇప్పటి వరకు చోటు చేసుకున్న పరిణామాలకు కొత్త ట్విస్ట్ ఇచ్చిన లావణ్య సూసైడ్ అటెంప్ట్ వ్యవహారం ప్రస్తుతానికి ఆమె సేఫ్ అయ్యారు. అయితే ఆమె తీరు పోలీసులకు చుక్కలు చూపిస్తుందన్న మాట వినిపిస్తోంది.